తిండి చేయితో వచ్చాను, తినుకుంటున్నాను.
కళ్ళ పట్టు కూడా.
ఆ, మా డ్యూటీ మేము చేయాలా లేదా?
చెప్తా, నేను మాట్లాడతా.
బేటి చాబీ తెప్పు ఒకసారి, ఒకసారి చాబీ తెప్పు.
మా డ్యూటీ మేము చేయాలి కదమ్మా. రెస్పెక్ట్, హ్యూజ్ రెస్పెక్ట్ అని
I don't care in respect.
చెప్పమ్మా.
చాబీ తెప్పు.
ఎంతసేపు ఏంది?
అన్నం తింటుండే, ఎవరు తిననిస్తలేరు సార్. వచ్చి డోర్లు కొడుతుర్రు.
తినమనమ్మా, తినండి.
తిను
ఆ.
అట్లా అట్లా తినమని చెప్ప.
తింటూనే ఉన్నాను సార్.
మూడు గంటలు అవుతుందమ్మా, త్రీ
నేను చెప్తున్నా అను
మూడు గంటలు కాదు, ఫైవ్ అవర్స్ అవుతుంది.
అవర్స్ నుంచి
ఎందుకు నీకు?
నువ్వు ఆగమ్మా, నీతోటి మాట్లాడట్లేదు, నీతోటి మాట్లాడట్లేదు, ఆమెతోటి మాట్లాడుతున్నా.
ఆ. ఆ, ఎవరితో మాట్లాడతావు? ఎందుకు మా అమ్మతో ఎందుకు మాట్లాడతావు అంటున్నా.
ఆగండి అమ్మా,
అన్నం తినడానికి
ఆ.
నీతోటి కాదు, నేను చెప్పేది వినండి అమ్మా,
పిలుచుకున్నా, నేను పిలుచుకున్నా. అమ్మ అక్కడ
చాబీ
మీరు ఆగండి.
కలిసింది.
తెచ్చుకురాపో, చాబీ తీసుకురాపో,
అమ్మ మా ఇంట్లో భిక్షకు రండి అంటే తను తమ్ముడు నేను వచ్చేటప్పుడు అవును
అవునమ్మా, ఇప్పుడు చూసినాం ఎంతమంది వచ్చినా
నా కార్ చాబీ తీసుకురా.
సార్, అవును అవును, ఉంటుంది ఉంటుంది.
కూడా అంత ఇబ్బంది ఉంటుందా ఉండదా?
అమ్మ ఉన్న అతను కూడా మాగట్లేదు, వెళ్ళిపోతా అంటే కానీ తినేట్లు అయిపోయి ఆ డోర్ మొత్తం దొబ్బితే నా గొల్లాలు ఊసిపోయినాయి.
అదే అమ్మా, దానికోసమే కదమ్మా నేను కూడా ఇప్పుడు ఇంతమంది నా స్టేషన్ అట్లా కదమ్మా.
కానీ తిననిస్తలేరు పాపం.
ఇప్పుడు ఈమె కోసమే కదా మేము కూడా ఇంతమంది వచ్చి ఇక్కడ ఇంతమంది టోటల్ ఇంతమంది వచ్చినాం.
అవునవును.
పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు నువ్వు వచ్చి నీ నీది నువ్వు చూసుకోవాలి.
నాకు రాలేదమ్మా, నెక్స్ట్ టైం వచ్చేసి ఇవ్వు, ఇచ్చిరా, నాకు రాలేదు.
ఆ? ఏంటి నీకు రాలే నిజంగా?
ఆహా, నాకు రాలేదు. ఎస్ఐ ఎన్టీపీసీ ఏమన్నా వచ్చినట్టు ఉంటే ఓ దరఖాస్తు పెట్టాము.
ఆ. జరగండి.
జరగండి జరగండి, సెల్లు ఉంది.
ఎవరా నువ్వు?
మనది మనది లేదు లేదు లేదు.
ఏ ఏ అమ్మా, అది కాదు పద్ధతి, అది కాదమ్మా. ఏ
ఏ
అమ్మ ప్లీజ్ సార్, సార్ ప్లీజ్.
ఆ? ఏంట్రా రే, ఏంటి చెప్పు
అత్తమ్మ, అమ్మ, అమ్మ. ఊకో, ఊకో. సార్ తను వెళ్ళిపోతాడు సార్. నేనేదో నేను ఒక స్వామి అని నేను అతని సార్ ఆగండి ప్లీజ్.
చెప్పు.
కోపం తెచ్చుకోకండి, కోపం.
ఆగమ్మా, ఆగు, నువ్వు ఆగు.
ఆగబ్బా.
ఏంట్రా
అమ్మ అర్థం
నా లేదు,
తను అన్నం తిన్నాక వెళ్ళిపోతాడు సార్.
సాధన చేసినంత వయసు లేదు.
నేనే రా-
ఇందాక మీద వచ్చిందిగా, ఇందాక వచ్చింది కదా.
మీరు అట్లా మాట్లాడు, ఏం మాట్లాడుతున్నావు అనేది నీకు అర్థమవుతుందా?
ఆ? ఆ?
అమ్మ అమ్మ అర్థం అవుతుంది. మీరు తిన్నాక వెళ్ళకూడదు సార్.
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్.
అమ్మ పాప, అమ్మ నా కోసం, నా కోసం
అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది. ఇంటిమేషన్ చేయలేనా?
అమ్మ, మీరు నా భక్తురాలుగా నా కోసం వచ్చారు మీరు.
ఏ నీ డ్రెస్ తీస్తే నా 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 లోపల ఉన్న బేబీ కూడా నీకు విలువది. ఒక నిమిషం ఆగు అమ్మ, ఆగు తల్లి.
అమ్మ అమ్మ ఆహా, అన్నం తినండి అమ్మ. నువ్వు ఇప్పటికి ఫుల్ సేపు అవుతుంది. నా కోసం నేను ఒక భక్తురాలుగా పిలుచుకున్నాను.
అరే నేను పోయిన నిన్ను టార్గెట్ చేస్తారు. ఏ నా కొడుకును ఉంచను.
నన్ను ఎవరు టార్గెట్ చేయరు.
నాకి కిరికిరి తలవాడు తీసిన అంటే సమానం. పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి.
నన్ను ఎందుకు టార్గెట్ చేస్తారు అమ్మ? నేను ఒక ప్రేమగా ఒక అమ్మ భక్తురాలుగా.
ఇప్పటి కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి, నాకంటూ నా భక్తులు ఉన్నారు. నన్ను నమ్మితే నేను ప్రాణమైనా ఇస్తాను, నా ఎంత దూరమైనా వెళ్తాను. అందుకే ఇంత దూరం వచ్చాను. ఇంకా ఇంటిమేషన్ నా ఇత్తదా, ఇగో లేపు ఇత్తదా. వచ్చిన వాళ్ళు ఎవర్రా? వచ్చిన వాళ్ళు ఎవరు? వచ్చిన వాళ్ళు ఎవర్రా?
అమ్మ పంపిస్తారు.
బాగానే మీరు ఆవేశం తెచ్చుకోకండి.
మీరు ఆవేశం తెచ్చుకోండి మాత.
ఆవేశం కాదు, ఇందాక వచ్చిన పోలీసు వాళ్ళని వచ్చారా కాదా?
వచ్చి ఈరోజు.
మరి మాకు తెలియని.